ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ఇప్పటివరకు మూడు సీజన్స్ జరిగినాయి. దీంట్లో ముంబై ఇండియన్స్ రెండుసార్లు, ఆర్సీబీ ఒకసారి గెలుచుకుంది. ఢిల్లీ క్యాపిటల్ మూడు సార్లు ఫైనల్కి వెళ్ళింది, కానీ ఒకసారి కూడా గెలవలేదు. నాలుగవ సీజన్కి సంబంధించిన ఆక్షన్స్ నవంబర్ 27వ తేదీ జరుగుతుంది. ఈ ఆక్షన్ అయిపోయిన తర్వాత ప్లేయర్ లిస్ట్ని తయారు చేసుకొని సిరీస్కి రెడీ అవుతారు. మొత్తం ఐదు జట్లు: ముంబై Indians, Delhi capital, royal Challengers Bengaluru, Gujarat Giants, UP warriors. గత సీజన్ 2025 WPL ఫిబ్రవరి, మార్చి నెలలో జరిగింది. కానీ ఈ సంవత్సరం ఈ నెలలో జరగకపోవచ్చు. కారణం, ఫిబ్రవరిలో మెన్స్ T20 world cup ఉంది. దీన్ని ఇండియా మరియు శ్రీలంక హోస్ట్ చేస్తున్నాయి. దీనివలన WPL షెడ్యూల్కి ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల దీన్ని కొంచెం ముందుకు జరపవచ్చు. అంటే జనవరి, ఫిబ్రవరి నెలలో జరగవచ్చు. డిసెంబర్లో జరగవలసిన ఇండియా మరియు శ్రీలంక ఉమెన్స్ సిరీస్ని రద్దు చేశారు. కారణం, WPL షెడ్యూల్ని ముందుకు జరపడం, దాని కారణంగా ప్లేయర్స్కి రెస్ట్ ఇవ్వటానికి.